ఏం తెచ్చినావు చింటూ? చెప్పు, ఏం తెచ్చినావు?
ఏం చెప్పమంటాను?
అదేం తెచ్చిండు? ఏం తెచ్చిండు అక్కడ ఊరు నుంచి? ఏం తెచ్చిండు?
మిర్చి, మిరపకాయలు.
ఆహాహా, గట్టు చెప్పురా. కారము, నిమ్మకాయలు, అట్టి చేపలు,
This is red chilli.
ఇక ఊరు నుంచి వచ్చారు ఈరోజే.
This is red chilli, red chilli
ఏందది?
కారం,
powder.
అబ్బా, ప్యూర్ కారమా?
Yes, పొలంలో
అబ్బా, ఇదే బెటరు, ప్యాకెట్ కారం కంటే ఇదే చాలా బెటరు మ్యాంగో పచ్చడి కోసం.
ఫస్ట్ కారం అది ఫస్ట్.
ఇవేమో తాలింపులు వేసుకొని మిరపకాయలు.
ఓకే, గుడ్, ఎక్సలెంట్.
ఇవి పచ్చడి పెట్టుకుందాం. మామిడి పండ్లు, మామిడికాయలు పచ్చడి పెట్టుకుందాం, సరేనా?
ఓకే,
నిమ్మకాయలు.
తర్వాత నిమ్మకాయలు తీసుకొచ్చారు.
వా, పచ్చడి మామిడికాయ పచ్చడి అమ్ముకుందామా చేసిన తర్వాత?
నిమ్మకాయ చేసుకోము. వద్దు, మనకే తినడానికి.
ఇంతకైనా పట్టుకొచ్చారు మరే, మనకేనా? ఎలా చింటూ, వచ్చా చేయడం పచ్చడి నీకు?
రాదు.
మరి ఎవరు చేయాలి ఇప్పుడు?
నేను ఇలా మామిడికాయలు కోసి పచ్చడి పట్టుకొని రాకపోదాను వద్దన్నావు.
ఏం ఇక్కడ చేయొచ్చు మీరే.
ఇంకో అత్త, మీరు ఎట్లా చేస్తారు ఊర్లో అట్లా చేద్దాం.
మాకు ధనియాలు కావాలి కదా, ధనియాలు, ఆవాలు, మెంతులు,
ఏమేమి కావాలి అన్నీ చెప్పు. మెంతులు,
జీలకర్ర,
ఎల్లిపాయలు, జీలకర్ర కావాలి.
వెల్లిపాయలు, జీలకర్ర. సరే సరే.
అయితే ఈ పచ్చడి పెడతాం.
పచ్చళ్ళు ఎక్కువ తినరు.
తింటారు, ఎందుకు తినరు? వాళ్ళకి తెలియదు కదా సార్, వాళ్ళ కారం, వాళ్ళకి కారం పచ్చడి తెలియదు ఎలా చేయాలో.
అరే కొంత
వాళ్ళు తీయగా చేస్తారు వాళ్ళు.
తినవచ్చుకుండదు దీని పచ్చడి. పచ్చడి నూరుకొచ్చిన తిను, మంచిగా ఉంటుంది.
మొత్తానికైతే బా, నిమ్మకాయలు ఇప్పుడు, నిమ్మకాయలు చాలా కాస్ట్లీ ఇక్కడ,
తగిలించుకున్నావు అటు లేదు.
అందుకని కోసుకొచ్చిన చిన్న
10 రూపాయలకి.
అన్నం తినేటప్పుడు తినండి కొంచెం కొంచెం.
ఇదేం తాలింపులు వేసుకునేకి.
తాలింపులు వేసుకుంటాను.
ఓకే,
This
అగో అది ఏమో ఎల్లిపాయ కారం,
ఎల్లిపాయ కారం.
ఎల్లిపాయ కారం. Okay, excellent.
అగో అదేం పలుప పచ్చడ.
వావ్,
అగో కానీ పొలపాకు అంటాను, కలియపోయి మంచిగా ఉంటుంది.
ఇది అది పచ్చడేనా?
పచ్చడి ఇప్పుడు బువ్వలు వేసుకొని తిను.
ఆహా, అది ఇప్పుడు తినుడే బౌల్ వేసుకుని. అది ఇంకా వారం రోజులు కూర లేకుండా పర్లేదు మనకి.
ఇక ఈ మామిడికాయలు, నిమ్మకాయలు అంతే.
ఇప్పుడు ఈ పచ్చిక ఈ మిర్చీలు మీ సొంతమే కదా? తోటవే కదా?
తోటయే కదా.
సంతయి
సొంత పట్టుకొచ్చారు మా అత్తగారు పట్టుకొచ్చారు.
సంతయి.
వీడు సిగ్గుపడుతున్నాడు, వీడు సిగ్గుపడుతున్నాడు.
ఆడు సిగ్గుపడతాడు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు,
దానికి ఇట్లా
హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పాలా?
పైకి వెళ్ళినావా బిల్డింగ్ పైకి?
చూడు, ఏ కాలుతుంది ఇప్పుడు వెళ్ళకి వెళ్ళకి వెళ్ళకి.
చూడు బట్టలు ఉన్నాయి పైన.
ఓకే, నువ్వు హ్యాపీనా?
అదంతే కదా.
Yes, I'm happy.
Okay, excellent. పొద్దున వచ్చినా మీకోసం.
పొద్దున వచ్చినవయ్యా, పొద్దున వచ్చిన
పొద్దున వస్తే ఏమైంది, చల్లపల్లిలో ట్రైన్లు క్యాన్సిల్ అయిపోయినాయి.
అదే
మళ్ళా ఉప్పలకి వెళ్ళి ఉప్పల్ బండి పెట్టేసి అప్పుడు బస్సు ఎక్కిన ఆడిగా.
మళ్ళీ ఇన్ని బస్సులు మారినాయి.
నేనే ముందు వచ్చిన మీకంటే. అది సంగతి. మొత్తానికి అయితే చేరినాం. ఓకే, మీ అమ్మని బాగా చూసుకో.
ఎక్కడ తిరుగుతారు? జూ పార్క్ వెళ్దామా?
నువ్వు చెప్పాలా ఎక్కడ తిరగాలనేది?
నువ్వు ఎక్కడెక్కడ దింపుతావో చెప్పాలి.
నువ్వు చెప్పాలా?
జూ పార్క్
ఇంకా
అదే మన
శిల్పారామం.
శిల్పారామా? ఓకే,
అట్లా అట్లా చెప్తే అటు అందులో పడుతుంది.
రైట్, ఇది ఫ్రెండ్స్ మా యొక్క వీడియో. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Okay friends, thank you, bye.
Bye.
Sintu bye చెప్పరు అందరికి.
బాయ్ చెప్పురా, Bye.
Bye.
Bye. You say bye.
అన్నీ అందులో పడ్డాయి.